KS23 channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
జై భీమ్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా జరుపుకుంటూ ఆయన చేసిన మా కోసం ఎన్నో త్యాగాలు చేసి బలుగు బలహీన వర్గాలకి ఇలాంటి మంచి బాటలో మీరు ఇలా ఉండాలని మాకు నేర్పించినందుకు మేము ఆయన్ని ఈరోజు వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చేసిన ప్రతి ఒక్క దాంట్లో అడుగుజాడల్లో మేము ముందుకెళ్ళాలి అని వెళ్తున్నామని రిజర్వేషన్లు మాకు ఇచ్చినందుకు, మాకే కాదు అనేకమైన జనానికి రిజర్వేషన్లు ఇచ్చినందుకు బలుగు బలహీన వర్గాలు ప్రతి ఒక్కళ్ళు గుర్తుంచుకొని ఆయన వర్ధంతి సందర్భంగా ఆయన్ని స్మరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయనకి నివాళులు అర్పించుకొని ఆయన్ని స్మరించుకుంటున్నాం. జై భీమ్, జై భారత్, జై భారత్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్,